బాదం పప్పు తిన్నప్పుడు ఈ ఒక్క తప్పు చెయ్యకండి, మీ ప్రాణాలకే ప్రమాదం. మరి బాదం తిన్నప్పుడు చెయ్యకూడని ఆ తప్పేంటి? అసలు బాదం తీసుకున్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇదేంటి, ఒక బాదం పప్పు తినడానికి మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలా అని అనుమానం కలగొచ్చు. ఎందుకంటే బాదం వల్ల ఖచ్చితంగా మనకు ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. కానీ అలాంటి బాదంని తీసుకునేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు పడాల్సిందే అని చెప్పి చెప్తున్నారంటే మరి దాని దుష్ప్రభావాల్ని కూడా మనం తెలుసుకోవాల్సిందే. మరి ఇప్పుడు బాదం తీసుకోవడం వల్ల వచ్చేటటువంటి benefits ఏంటి, అలాగే దాన్ని తీసుకున్నప్పుడు మనకి కలిగేటటువంటి దుష్ప్రభావాలు ఏంటి అనే విషయాల్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఏదైనా ఆహారాన్ని మనం మితంగానే తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అమితంగా ఆహారాన్ని లేదా ఏదైనా పదార్థాన్ని తీసుకోవటం వల్ల ఖచ్చితంగా దాని యొక్క మంచికి బదులుగా చెడుని మనం గ్రహించాల్సి వస్తుంది. అలాగే బాదాం కూడా. రోజు బాదం తినడం మంచిదేనా, ఎన్ని తింటే ఆరోగ్యకరం అనేది ముందుగా చూసేద్దాం. ప్రతిరోజు బాదం తీసుకోవడం వల్ల మంచిదే. పెద్దవాళ్ళు రోజుకి ఎనిమిది నుంచి పది బాదం పప్పులు మించకుండా తినాలి అని చెప్తారు. పిల్లలైతే నాలుగు నుంచి ఆరు బాదం పప్పులు మాత్రమే తీసుకోవాలట. అయితే బాదాంని తీసుకునేటప్పుడు నేరుగా మనం తినకూడదు. ఎందుకంటే బాదాం పైన ఉండేటటువంటి పొర మనకు అరుగుదలను ఇవ్వదు. అరగడం చాలా టైం పడుతుంది. కాబట్టి ఏం చేయాలి, ఆ బాదాంని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టాలి. అలా నానబెట్టిన తర్వాత తొక్క తీసి అప్పుడు మనం తినాలి. నానబెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే పోషకాలు వేగంగా శరీరానికి అందుతాయి. పచ్చి బాదాం తిన్నప్పుడు అందే పోషకాల కంటే కూడా నానబెట్టిన బాదం తిన్నప్పుడు వచ్చేటటువంటి పోషకాల విలువ చాలా ఎక్కువ. బాదం ఆరోగ్యానికి మంచిది కదా అని అతిగా తినేయకండి. బాదం మోతాదు మించితే కొవ్వు అమాంతంగా పెరిగిపోతుంది. శ్వాస సమస్యలు కూడా ఏర్పడతాయి. అతిగా బాదం తింటే శరీరంలో విషతుల్యాలు పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అండ్ అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అసలు బాదం తింటే మనకేంటి లాభం అనే విషయానికి వస్తే, బాదం వల్ల శరీరానికి కాల్షియం లభిస్తుంది. పాలల్లో ఉన్నట్లే బాదాంలో కూడా నాలుగో వంతు కాల్షియం ఉంటుంది. దీనివల్ల మీ ఎముకలు బలోపేతమవుతాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. బాదంలో ఫాస్ఫరస్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మీ శరీరంలో ఉండేటటువంటి ఎముకల్ని చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది.
రక్తంలోని చక్కెర స్థాయిల్ని కూడా బాదం నియంత్రిస్తుంది. డయాబెటీస్ బాధితుల్లో మెగ్నీషియం లోపాన్ని బాదంతో భర్తీ చేసుకోవచ్చు. బాదం తినేవారిలో type two diabetes, metabolic syndrome తదితర సమస్యలు అదుపులో ఉన్నట్లుగా చాలా వరకు అధ్యయనాల్లో తేల్చి చెప్పారు. ఇక బాదం తినటం వల్ల శరీరంలో కాల్షియం అనేది సమపాళ్లలో మనకి లభిస్తుంది. పాలల్లో ఉన్నట్లే మనకు బాదాంలో కూడా నాలుగో వంతు కాల్షియం ఉంటుంది. దీనివల్ల మన ఎముకలు బాగా బలపడతాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. బాదాంలో ఫాస్ఫరస్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరంలో ఉండేటటువంటి ఎముకలకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. రక్తంలో ఉండేటటువంటి చక్కెర స్థాయిలను కూడా బాదం నియంత్రిస్తుంది అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. డయాబెటీస్ బాధితుల్లో మెగ్నీషియం లోపాన్ని బాదంతో భర్తీ చేసుకోవచ్చు. బాదాం తినేవారిలో type two diabetes, metabolic syndrome తదితర సమస్యలు అదుపులో ఉన్నట్లుగా కొన్ని అధ్యయనాల్లో గుర్తించారు. అసలు నానబెట్టుకునే బాదాం ఎందుకు తినాలి? ఎస్, బాదాం పప్పులు నానబెట్టే తినాలా, ఉత్తివి తినాలా అనే సందిగ్ధత ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎందుకంటే నానబెట్టిన బాదాం తినడం వల్లే ఎక్కువ ప్రయోజనాలుంటాయని మన డైటీషియన్స్ చెప్తూ ఉంటారు. అంటే ఆహార నిపుణులు చెప్తున్నమాట. ఎందుకంటే బాదాం పప్పుల మీద ఉండే తొక్కలో టానిన్ అనే పదార్థం మన శరీర పోషకాలను గ్రహించకుండా చేస్తుంది. అంటే ఏంటి, ఆ టానిన్ మన శరీరంలోకి వెళ్ళడం వల్ల మన శరీరం పోషకాలను గ్రహించేటటువంటి పని చేయాలనుకున్నా ఇది అడ్డుకుంటుందన్నమాట. అందుకే బాదం పప్పులు నానపెట్టి తొక్కను తీసేసి తినడం మంచిది. పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ నానబెట్టిన బాదంలో సమృద్ధిగా లభిస్తుంది. నానబెట్టిన బాదంలోని లిపేజ్ అనే ఎంజైమ్ అరుగుదలకి, అనవసరమైన కొవ్వు కరగడానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఒకటే పదార్థం రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. పచ్చి బాదాంని లేదా బాదాంని ఎక్కువగా తీసుకుంటే కొవ్వు పెరుగుతుంది. అదే సమపాళ్ళలో తీసుకుంటే కొవ్వు కరగడానికి ఉపయోగపడుతుంది. బాదాం తింటే త్వరగా ఆకలి వేయదు. నానబెట్టిన బాదాంలో ఉండే ఫ్లేవనాయిడ్స్ ట్యూమర్ని పెరగనివ్వవు. బాదం పప్పులను రాత్రి నానబెట్టి ఉదయాన్నే తినడం మంచిదని నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఇక ప్రతిరోజు ఎన్ని బాదం పప్పులు తినాలి అనే మాటకొచ్చినట్లయితే రోజుకు నాలుగు బాదం పప్పులు తింటే శరీరంలో ఏడు మార్పులు వస్తాయట. మరి అవేంటో చూద్దాం. రోజుకు ఏడు బాదం పప్పులు పెద్దవారైతే కనుక, చిన్నవారైతే నాలుగు నుంచి ఆరు వరకు తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ మన శరీరంలోంచి సైలెంట్గా బయటకు పోతుంది. మనం బాదం పప్పులు తినాలి. ఒకవేళ శరీరంలో కొలెస్ట్రాల్ బాగా ఎక్కువ ఉంటే రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు బాదం పప్పులైనా తినొచ్చుంట. ఫలితంగా వేడి బాగా పెరిగి కొవ్వు కరిగిపోతుంది. అది కూడా ఎప్పుడూ కొవ్వు ఎక్కువగా ఉంటేనే తినాలి. ఆరోగ్యకరమైన జుట్టు మనకి కావాలి అనిపిస్తే వైటమిన్స్, పోషకాలు బాదంలలో పుష్కలంగా లభిస్తాయట. ముఖ్యంగా జుట్టును ఒత్తుగా, గట్టిగా, బలంగా, దృఢంగా పెంచే మెగ్నీషియం, జింక్ వంటివి వైటమిన్ ఇ బాదంలలో ఉంటాయి. అలాగే జుట్టును ఎక్కువ కాలం నిలిచి ఉండేలా చేసే వైటమిన్ బి బాదం పప్పులో ఉంటుంది. ఇక అదే విధంగా గుండెని హ్యాపీగా ఉంచుతుంది బాదం అంటే నిజమా అని గుండె లబ్డబ్బని కొట్టుకోవచ్చు. బాదంలలో యాంటీ ఆక్సిడెంట్స్, నీటిలో కరిగే ఫ్యాట్స్, మెగ్నీషియం, కాపర్ వంటివి ఉంటాయి. ఇవి రక్తనాళాల్లో కొవ్వుని తరిమి కొడతాయి. ఫలితంగా రక్త సరఫరా బాగా జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు గుండె సంతోషంగా ఉంటుంది. అందువల్ల గుండె జబ్బులు దూరమవుతాయి. బాదాంలను తొక్కతో సహా తినండి, గుండె మరింత ఆరోగ్యంగా ఉంటుంది. ఇక జుట్టు తెల్లబడిపోవడం, చర్మంపై ముడతలు వంటివి వస్తూ ఉంటే తప్పనిసరిగా బాదం పప్పులు తినాల్సిందే. ఎందుకంటే వాటిలో మాంగనీస్, కొలాజెన్ అనే పదార్థం ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అది మన చర్మాన్ని కోమలంగా, అందంగా, ముడతలు లేకుండా చేస్తుంది. ఇక వైటమిన్ ఇ చర్మాన్ని కాపాడడమే పనిగా పెట్టుకుంటుంది. అందువల్ల రోజు బాదం పప్పులు తినే వాళ్లకు త్వరగా ముసల్తనమే రాదు. ఈ సీక్రెట్ కనిపెట్టిన కాస్మెటిక్ కంపెనీలు బాదంలను మాయిశ్చరైజింగ్ క్రీముల్లో చాలా ఎక్కువగా వాడుతున్నాయి. మనం ఆ క్రీముల బదులు బాదంలు తింటే సరి. ఇక మన బాడీలో మంచి బ్యాక్టీరియా కూడా ఉంటుంది. అవి మనకు మేలు చేస్తూ ఉంటాయి. అవి లేకపోతే మనం చచ్చిపోతాం. కాబట్టి వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే కదా. అందుకోసమే బాదం పప్పులు తినాలి. ఎందుకంటే ఆ పప్పులపై ఉండే తొక్కలో ప్రీబయోటిక్స్ ఉంటాయి. అవి మంచి బ్యాక్టీరియాను రెట్టింపు సంఖ్యలో పెరిగేలా చేస్తాయి. పొట్టలో నొప్పి, ఊపిరి సరిగ్గా తీసుకోలేకపోతున్నా, ఆహారం సరిగ్గా జీర్ణం కావట్లేదనిపించినా తప్పనిసరిగా బాదం పప్పులు తినాలి. మీలాంటి వాళ్ళు రోజుకి ముప్పై నుంచి ముప్పై ఐదు బాదం పప్పులు తినాలి. ఆరోగ్యం బాగానే ఉన్నవారు మాత్రం రోజుకి నాలుగు తింటే సరిపోతుంది. ఇలా బాదం పప్పులు తీసుకోవటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజన ప్రభావాలు అన్నారు కదా, అవేంటి అంటే కనుక ఇవి తీసుకోవటం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే, ఒకవేళ మీరు ఎక్కువగా బాదం వినియోగిస్తే అది మలబద్ధకం, ఉబ్బరం, కడుపు నొప్పికి కారణమవుతుంది. ఎందుకంటే బాదంలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇక మనం రోజువారీ అవసరం పదిహేను మిల్లీగ్రాములతో పోలిస్తే వంద గ్రాముల బాదం ఒక అరకప్పు ఇరవై ఐదు మిల్లీగ్రాముల వైటమిన్ ఇ కలిగి ఉంటుంది. ఒకవేళ మీరు అధికంగా బాదం తీసుకుంటే మీరు అతిసారం, తల తిరగడం, దృష్టి మార్పుల్ని వృద్ధి చేసుకుంటారు. అంటే అవి పెరిగిపోతాయి అన్నమాట. ఇక బాదం ఆక్సలేట్ ను సమృద్ధిగా కలిగి ఉంటుంది. ఇది మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడానికి కూడా కారణమవుతుంది. మీ శరీరం కాల్షియం పీల్చుకోకుండా ఆక్సలేట్స్ అనేవి నిరోధిస్తాయి. దానికి బదులుగా మీ మూత్రపిండాల్లో కాల్షియం నిర్మితాల్ని, అంటే ఏంటి కాల్షియం నిర్మితాలంటే మనకి స్టోన్స్ ఏర్పడుతూ ఉంటాయి కదా, వాటిని ఏర్పరుస్తుంది. అందువల్ల ఒకవేళ మీరు కిడ్నీలో రాళ్లతో బాధపడుతూ ఉంటే మీరు బాదం తీసుకోవడాన్ని తగ్గించండి, లేదా వాటిని తీసుకోవడాన్ని పూర్తిగా మానేయడం మంచిది. సో ఇలాంటి సమస్యలు కూడా, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి ఎక్కువగా బాదం తీసుకోవటం వల్ల. సో చూసారు కదా బాదం యొక్క ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే వాటిని ఎక్కువగా తీసుకోవటం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు.
మరి ఇకపై మీరు బాదాంని ఈ రకంగానే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగానే తీసుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా మీకు ఆరోగ్యం ఉంటుంది. శుభ. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.